తూర్పుగోదావరి జిల్లా గోకవరం గ్రామం కాషాయి జెండాలతో రెపరెపలాడింది. గోకవరంతో పాటు చుట్టుపక్కల గ్రామాలలో ఎక్కడ చూసినా కాషాయ జెండాలే దర్శనమిచ్చాయి. ఎందుకని చూస్తే ఆధ్యాత్మికవేత్త, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు భారతీయ జనతా పార్టీలో చేరారు. గోకవరం తంటికొండ రోడ్డులోని సీఎండీ ప్రాంగణంలో బుధవారం భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి, జాతీయ కార్యదర్శి వర్గ సభ్యులు సోము వీర్రాజు, విశాఖపట్నం ఎమ్మెల్యే, శాసనసభ ఫ్లోర్ లీడర్ విష్ణుకుమార్ రాజు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జోనల్ ఇన్ఛార్జి సాగి కాశీ విశ్వనాథరాజు, రాష్ట్ర ఉపాధ్యక్షులు వేలుకూరి సూర్యనారాయణరాజు, రేలంగి శ్రీదేవి, కోడూరి లక్ష్మీనరసింహ హాజరయ్యారు. రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి కంబాల శ్రీనివాసరావుకి బీజేపీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు.
అందరూ ఈ కార్యక్రమానికి ముందు వరుసలో వచ్చి తిలకించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రముఖ దళిత నాయకుడు, గోకవరంలోనే మనకు అన్నగా పిలువబడే వరసాల ప్రసాద్ గారు తన అనుచర గణంతో వందలాది మంది దళిత సోదరులతో భారతీయ జనతా పార్టీలో ప్రవేశిస్తున్నారు. వరసాల కుమారి గారు వరసాల కుమారి గారు భారతీయ జనతా పార్టీలో ప్రవేశించబోతున్నారు. ఈ కార్యక్రమానికి దళిత సోదరి వరసాల కుమారి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపదే స్మరామి. సావధాన సుముహూర్తే
మామిడి అయ్యప్ప గారు,
శుభలగ్నే
మామిడి వీర వెంకట సత్యనారాయణ ఎలియాస్ అయ్యప్ప గారు,
శ్రీలక్ష్మీనారాయణస్య సావధాన.
తామర రాంబాబు గారు, ఉంగరాల ఆది విష్ణు గారు, ఉంగరాల ఆది విష్ణు గారు, ఇంకా అనేక మంది, కట్టా కళ్యాణ్ గారు, యువ నాయకుడు కట్టా కళ్యాణ్ గారు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో మన రాష్ట్ర అధ్యక్షుడు, ప్రముఖ గోపాల ప్రముఖ నాయకుడు బత్తుల నానాజీ గారు ఈరోజు భారతీయ జనతా పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. బత్తుల నానాజీ గారిని వేదిక మీద రావాల్సిందిగా కొరటాల రవి గారిని వేదికపైకి కండువా కప్పించుకోవడానికి రావాల్సిందిగా కోరుతున్నాం. తుపాకుల గణేష్ గారు, తన్నీరు శ్రీని గారిని, లక్ష్మీ సూర్యప్రకాశ్రావు గారిని, గౌడు మురళీకృష్ణ గారిని కూడా, గౌడు లక్ష్మి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. కందికట్ల మూర్తి గారిని, అంబటి ప్రసన్న గారిని, ఈతకోట పవన్ కుమార్ గారిని, మందపాటి సతీష్ గారు, ఈతకోట పవన్ కార్తీక్ గారిని, అసెంబ్లీ ఫ్లోర్ లీడర్ మరియు విశాఖపట్నం శాసనసభ్యులు, భారతీయ జనతా పార్టీ ప్రీతమ నాయకులు విష్ణుకుమార్ రాజు గారికి స్వాగతం, సుస్వాగతం. విశాఖపట్నం శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఫ్లోర్ లీడర్ గౌరవనీయులు విష్ణుకుమార్ రాజు గారికి స్వాగతం, సుస్వాగతం. విష్ణుకుమార్ రాజు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మన కార్యకర్తలందరినీ.
నేత మన దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఇప్పుడు మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు.
సభాయ నమః అంటూ సభా సరస్వతికి నమస్కరిస్తూ సభాధ్యక్షులు సోదరులు రామ్ కుమార్ గారికి, సోదరులు పూర్వ ఆంధ్ర రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు సోము వీర్రాజు గారికి, ఫ్లోర్ లీడర్ అయినటువంటి సోదరులు విష్ణుకుమార్ రాజు గారికి, మరియు ఇంతటి పండగ వాతావరణంలో మనం ఒక చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నటువంటి సందర్భంలో ఆ కార్యక్రమానికి కేంద్ర బిందువులైనటువంటి సోదరులు కంబాల శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా వరసాల ప్రసాద్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులకి, వేదిక ముందున్నటువంటి ఎందరో మహానుభావులు అందరికీ వందనములంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను.
ముందుగా ప్రతి ఒక్కరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ అద్భుతమైనటువంటి రోజు, మహనీయులు అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి. అటువంటి పుణ్య రోజున సోదరులు కంబాల గారు కావచ్చు, అదేవిధంగా వరసాల గారు కావచ్చు, వారు పార్టీలో చేరటం అనేది నిజంగా ఇది శుభ సూచకం అని చెప్పి నేను భావిస్తాను. ఎందుకంటే రాబోయే కాలంలో వారిరువురు కూడా భారతీయ జనతా పార్టీ బలోపేతానికి ఈ ప్రాంతంలో శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకుని వెళతారు అని చెప్పి భావిస్తూ వారిద్దరికీ కూడా నా అభినందనలు నేను తెలియజేస్తున్నాను. ఇందాక మాట్లాడుతున్నటువంటి సందర్భంలో సోదరులు సోము వీర్రాజు గారు అటల్ బిహారీ వాజ్పేయి గారి గురించి సవివరంగా మనందరికీ కూడా తెలియజేయటం జరిగింది. నిజం చెప్పాలంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు రాజకీయవేత్త కాదు, ఆయన రాజనీతిజ్ఞుడు అనేటువంటి విషయం మనమందరం కూడా గమనించవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను భావిస్తాను. ఎందుకంటే వారు ఇందాక చెప్పారు ఏ విధంగా అంచెలంచెలుగా వారు పైకి వచ్చారో పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. అయితే వారి జీవన ప్రస్థానంలో ఎక్కడా కూడా దేశానికి సంబంధించినటువంటి వారికి ఉన్నటువంటి అంకిత భావం, పూజ్య భావం ఎక్కడా కూడా తగ్గకుండా, అదేవిధంగా పార్టీ పట్ల వారికి ఉన్నటువంటి అంకిత భావాన్ని కూడా ఏమాత్రం తగ్గించుకోకుండా ఏ విధంగా కృషి చేశారో మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను భావిస్తున్నాను. పార్టీలు ఉన్నాయి, అయితే అన్ని పార్టీల కంటే కూడా భారతీయ జనతా పార్టీ భిన్నమైన పార్టీ అని చెప్పి మేము తెలియజేస్తాం. ఎందుకంటే కార్యకర్తలకి నిజంగా గుర్తింపు ఇచ్చేటువంటి పార్టీ ఇవాళ భారతదేశంలో ఏదైనా ఉన్నది అంటే అది భారతీయ జనతా పార్టీ అని చెప్పి మనమందరం కూడా గమనించాలి. కనుకనే ఒక సాధారణమైనటువంటి కుటుంబం నుండి వచ్చినటువంటి టీ అమ్ముకునేటువంటి చాయ్ వాలా అని చెప్పి ఏదైతే అంటామో అటువంటి వ్యక్తి దేశ ప్రధాని కాగలిగారు. మరి మన రాష్ట్రం నుండి చూసుకున్నట్లయితే ఒక సాధారణమైనటువంటి పేద వ్యవసాయ కుటుంబం నుండి వచ్చినటువంటి మన వెంకయ్య నాయుడు గారు మరి ఉపరాష్ట్రపతి కాగలిగారు. అదేవిధంగా ఇవాళ ద్రౌపది ముర్ము గారి గురించి ఇంతకు ముందు మాట్లాడినటువంటి వక్తలు చెప్పడం జరిగింది. ఒక సాధారణమైన పేద మహిళ, ట్రైబల్ మహిళ ఇవాళ ఆవిడ రాష్ట్రపతి కాగలిగిందంటే అది కేవలం భారతీయ జనతా పార్టీలో మాత్రమే సాధ్యం అనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా ఇక్కడ గమనించవలసినటువంటి అవసరం చాలా ఉంది. కనుకనే భారతీయ జనతా పార్టీ భిన్నమైనటువంటి పార్టీ అని చెప్పి తెలియజేసుకుంటూ ఉంటాం. అది అటువంటి కార్యకర్తలు కలిగినటువంటి పార్టీలోకి కంబాల శ్రీనివాస్ గారు, వరసాల ప్రసాద్ గారు వస్తున్నటువంటి సందర్భంలో ఆ కార్యకర్తలతో మమేకమవుతూ ఇవాళ పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకు తీసుకువెళ్తారు అని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తున్నాను. అదే.
శ్రీ మహాగణాధిపతయే నమః. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అనే ఒక సంస్థను రెండు వేల ఇరవై రెండులో మా గోకవరం గ్రామంలోని వారిని ఒకసారి వేదికల మీద రమ్మని కోరుతున్నాను. ఎవరు ఎక్కడున్నారు? రామ. ఈ శుభ పరిణామంలో శుభలక్ష్మి అని చెప్పి ఒక ట్రాన్స్జెండర్ వారు చాలా మంది ప్రముఖులతోటి, ఎమ్మెల్యే తోటి, ఎంపీతో కూడా వారు తిరుగుతూ ఉంటారు. వారు భారతీయ జనతా పార్టీకి స్ఫూర్తిదాయకంగా ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఒకసారి అందరూ కరాతల ధ్వనులతో అందరూ చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుకున్నాను. ఆమె నేను చేస్తున్న కార్యక్రమాలన్నీ చూసి ఒకరోజు నేను గుబ్బారం గుడి దగ్గర కార్యక్రమం చేస్తుంటే వచ్చి, సార్ హిందుత్వం గురించి, మతాల యొక్క సామరస్యం గురించి మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు సార్, నేను మీతో ఫాలో అవుతానని చెప్పిన సంవత్సరం క్రితం చెప్పారు. మళ్ళీ తర్వాత కనిపించలేదు. ఏమ్మా మళ్ళీ నేను వచ్చారు, ఏమ్మా ఎందుకు కనిపించలేదు అంటే నేను ఆల్మోస్ట్ ఎమ్మెల్యే అభ్యర్థులు కాబట్టి తిరుగుతున్నానండి, చాలా బిజీగా ఉన్నానని చెప్పారు. వారు భారతీయ జనతా పార్టీ చాలా సపోర్ట్ వారు. ధన్యవాదాలు. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా రెండు వేల ఇరవై రెండులో ఈ సంస్థని అమ్మవారి కరుణా కటాక్షాలతో దేవి చౌక్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రాంతం మీకు అందరికీ తెలిసిందే, మీడియా వాళ్ళు ఉన్నారు కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరికి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది ఇది గోకవరం. నేను ఇక్కడే పుట్టి పెరిగాను. హైదరాబాద్లో ఉద్యోగరీత్యా ప్రముఖ పారిశ్రామిక కంపెనీలో ఫార్మా ఇండస్ట్రీలో సీనియర్ జనరల్ మేనేజర్గా పనిచేస్తూ నేను వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాను. ఇద్దరు కుమార్తెలు, వారిద్దరు అమెరికాలో స్థిరపడారు. భారతదేశంలో జరుగుతున్న రాజకీయ పరిస్థితులు, భారతదేశంలో అన్ని మతాల వాళ్ళు, కులాల వాళ్ళు అన్నదమ్ముల్లా బ్రతుకుతుంటే కొంతమంది విదేశస్తులు మన భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, విశిష్టతని, గొప్పతనాన్ని పాడు చేయడానికి ఎన్నో సంఘ విద్రోహ శక్తులు చేస్తూ మన మధ్య చిచ్చు పెట్టి, మతం అంటే జీవన విధానం. చాలా మందికి చాలా ఛానల్స్లో టీవీలో కూడా చెప్తుంటారు మతం అంటే జీవన విధానం. కానీ అంటే మనం ఎలా బ్రతుకుతున్నాం, మన కట్టు బొట్టు నడవడిక, మన సాంప్రదాయాలు, దీన్ని మతం అంటారు. కానీ కొంతమంది మన భారతీయ సహోదరుల్ని కొంతమంది ఎవరో డబ్బు కాసపడిన వాళ్ళనో ఇంకోళ్ళో చూసి మతాన్ని దేవుడిగా మార్చి దానితోటి అడ్వాంటేజ్ తీసుకుంటూ మన మధ్య చిచ్చు రేపి బయట వాళ్ళు విద్రోహ శక్తులు మన కోసం అలా చేస్తున్నారని సత్యాన్ని గ్రహించలేక మన అన్నదమ్ములు కొంతమంది ఏదైతే ప్రలోభాలకు లోపడ్డారో వాళ్ళు చేసే పనులకి ఈ రోజున మనం అందరం కూడా ఇలాంటి తప్పుడు దోవలో వెళ్ళడానికి అవకాశం ఉంది. ఇలాంటివన్నీ నేను మాధ్యమాల్లో చూసిన తర్వాత నేను నా గోకవరం గ్రామానికి వెనక్కి వచ్చి నాకు ఎక్కడైతే సామాజిక బలం ఉందో ఆ సామాజిక బలాన్ని ద్వారా నేను మళ్ళీ ఎదరికెళ్ళాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి చాలా ముఖ్యమైన వ్యక్తులు నేను ఒకసారి పరిచయం చేయబోతాను. వారు కొంచెం స్టేజ్ మీదకి ఎదురుగా నిలబడడం కానీ నా పక్కన రావడం చేయాల్సి కోరుకుంటున్నాను. నేను ఎందుకంటే ఇంత పెద్ద వ్యవస్థ నేను నడుపుతున్నాను అంటే నా ఒక్కడి వల్ల సాధ్యం కాదు. దానిలో ముఖ్యంగా జగన్నాథ శర్మ గారు, ఆయన ఒక్కసారి ఎదురు కనిపించాల్సి కోరుతున్నాను. వారితో కలిసి మొట్టమొదటిగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ ఒక యాభై కేజీల పులిహార మా మా గోకవరం గ్రామంలో అమ్మవారి ఆలయంలో వితరణ చేయడమే కాకుండా చుట్టుపక్కల గ్రామాల్లో కూడా చేయడం జరుగుతుంది. అలాగే నా మక్క కొడుకైనట్టి మామిడి అయ్యప్ప ఒకసారి ఎదురుకొచ్చి కనిపించాల్సిందిగా కోరుతున్నాను. మామిడి అయ్యప్ప. తర్వాత నా చెల్లి కొడుకు కళ్యాణ్ ఎక్కడున్నాడు? అలాగే తామర్ల రాంబాబు గారు, ఎనకోటి దొరగారు, వీరందరి సహకారంతో నేను ఈరోజు ఇంత విశిష్టమైన పద్దెనిమిది రకాల సేవలు నేను విశిష్టంగా చేస్తానంటే కారణం వీరందరి సహకారం లేకుండా నేను. అలాగే మా దేవీ చౌక్ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారు, అలాగే నాకు ఎవరైతే తోడుగా నడుస్తూ నేను పేరు చెప్పడం మర్చిపోయినట్టుగా వారిని అందరికీ క్షమించమని కోరుకుంటూ వారందరి సహకారంతో ఈ రోజు నేను ఇన్ని అన్ని రకాల కార్యక్రమాలు చేస్తాను. అయితే దీన్ని అబ్జర్వ్ చేసిన వ్యక్తి మొదటగా మన కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి చిలుకూరు రామ్ కుమార్ గారు, వారు ఒకసారి నిలబడుతూ కోరుకున్నాను. ఒకసారి నిల్చోండి సార్. చిలుకూరు రామ్ కుమార్ గారు మొదటగా అబ్జర్వ్ చేసి నన్ను కలిశారు. అలాగే మట్టా మంగరాజు గారు, వారు కూడా ఒకసారి కనిపించారు. మట్టా మంగరాజు గారు నాకు అన్నిటికీ భారతీయ జనతా పార్టీ సభ్యత్వం నమోదు చేసేటప్పుడు నేను అందరికన్నా రాష్ట్రంలో ముప్పై వేల సభ్యత్వాలు చేయడం జరిగింది. ఆఫ్లైన్ నేను ఒక్కనే మన గౌరవ అధ్యక్షురాల యొక్క వారి యొక్క అనుమతితో ముప్పై వేల సభ్యత్వాలు చేసిన రాష్ట్రంలో ప్రథముడిగా నిలబడ్డాను నేను ఒక్కడిని. దీన్ని చూసినటువంటి వేటుకూరు సూర్యనారాయణరాజు గారు, వారు ఒకసారి నిలబడుతూ కోరుకుంటున్నాను. వారు కాకినాడలో చూసి ఏంటి జగన్పేట నుంచి ఇంత స్పీడ్గా జరుగుతుంది భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని చెప్పి ఎంక్వైరీ చేస్తే మన వరాల బాబు గారు నుంచోవలసిగా వరాల బాబు గారు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. లేదంటే అక్కడ కంబాల శ్రీనివాసరావు ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన ఆయన చెప్తే చాలు ఫోన్ అలాగ ఇచ్చేసి ఓటీపీ చెప్పేస్తారు జనాలు, అలా స్పీడ్గా అవుతుందని చెప్పారంటే వారి సహకారంతో చేస్తున్నాను. అలాగే ఎవరైతే చాలా మంది డాక్టర్ కృష్ణవర్మ గారు కానీ ఇలా వీళ్ళందరి సహకారంతో నేను చేసుకుంటూ, నేను ఎవరిపైన చెప్పడం మర్చిపోయినా తెలియదు భారతీయ జనతా పార్టీకి సంబంధించి వీరందరి సహకారంతో నేను వాళ్ళందరూ అబ్జర్వ్ చేస్తూ, స్వామి మీరు ఎందుకు మీ మీ భావజాలానికి భారతీయ జనతా పార్టీ భావజాలానికి చాలా సామీప్యం ఉంది, మీరు భారతీయ జనతా పార్టీ ఎందుకు చేయ చేయకూడదని చెప్పారంటే మొదట్లో నాకు రాజకీయాలు చేరే ఉద్దేశం లేదు. చాలా మంది పార్టీ వారు నన్ను అడిగారు, మీరు భారతీయ జనతా పార్టీ ఎందుకు జాయిన్ అవ్వకూడదని చెప్పారు అడిగారు. నేను రాలేనంటే నాకు రాజకీయాల మీద ఇంట్రెస్ట్ లేదు చెప్పాను. కానీ భారతీయ జనతా పార్టీ నుంచి ఎప్పుడైతే నాకు ఆహ్వానం వచ్చిందో నాకు వెంటనే నరేంద్ర మోడీ గారి స్ఫూర్తిదాయకం, యోగి ఆదిత్యనాథ్ గారు, అలాగే మన మహిళామూర్తి మన రాష్ట్ర బీజేపీ దానికి అధ్యక్ష అధ్యక్ష అధ్యక్షురాలైనటువంటి పురంధరేశ్వరి గారు నాకు వెంటనే జ్ఞాపకం వచ్చారు. వారిని స్ఫూర్తిదాయకంగా ఎందుకు తీసుకున్నానంటే, భారతదేశంలో అన్నదమ్ముల్లా బ్రతుకుతున్న క్రైస్తవులని, ముస్లిమ్స్ని, హిందువులని మతం పేరిట రెచ్చగొట్టి భారతదేశపు ఔన్నత్యాన్ని పాడు చేయాలని చెప్పి విదేశీ సంస్థల సోమసులు లాంటి వాళ్ళు ఎవరైతే విద్రోహ శక్తులు కోట్లాది రూపాయలు, లక్షలాది డాలర్లు భారతదేశం పంపిస్తున్నారో, భారతదేశంలోకి పంపిస్తున్నారో వాళ్ళని ఉక్కు పాదంతో అణిచివేస్తూ, ఒకప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న రోజుల్లో మనం ఎన్నో బ్లాస్టింగ్ చూసేవాళ్ళం, సంఘ విద్రోహ శక్తులు ఎన్నో పనులు చేసేవారు. ఈ రోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వం వచ్చిన తర్వాత మీరు ఎక్కడైనా శాంతి తప్ప ఎక్కడ ఏమి చూడలేదు మీరు. అలాంటి మహానుభావుడు మన యొక్క ఆర్థిక పరిస్థితి, భారతీయ యొక్క ఆర్థిక స్థితిని ఆ పదో స్థానం నుంచి ఐదో స్థానం తీసుకొచ్చి రేపు ప్రొద్దున మూడో స్థానం దాకా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్న మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. తను భార్య నరేంద్ర మోడీ గారు చెప్పగానే చప్పట్లు కొడుతున్నారు అందరూ చూడండి ఒకసారి. ఒక్కసారి నరేంద్ర మోడీ గారు అందరికీ చప్పట్లు కొట్టండి ఒకసారి. ఎస్, నరేంద్ర మోడీ గారి యొక్క స్ఫూర్తి, యోగి ఆదిత్యనాథ్ అరవేల భయంకరుడు, నేను చాలా ఫ్యాన్ ఆయనకి. ఆయన అటువంటి ఆయన స్ఫూర్తి. ఇలాగే భారతదేశాన్ని రక్షణ వ్యవస్థలో అందరికీ ప్రపంచ దేశాలన్నింటిలోని కూడా చాలా అత్యున్నతమైన స్థానంలో నిలబెడుతూ, ఒకప్పుడు మన కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ పరిస్థితి పరిస్థితుల్లో ఆయుధాలు కూడా సరిగ్గా లేక మిలిటరీ వాళ్ళు ఇబ్బంది పడేవారు. అలాంటిది ఇప్పుడు అత్యాధునిక యుద్ధ విమానాలు, ఐఎన్ఎస్ విక్రాంత్ లాంటి భయంకరమైన ఓడలు, మన గస్తీ గాడి మన భారతదేశ భారతదేశానికి ఎంతో పెద్ద పేరు ఉంది. దానికి అది నిజంగా మనకి రక్తగర్భది. దాన్ని కాపాడుకోవడానికి ఐఎన్ఎస్ విక్రాంత్ రక్త పెద్ద పెద్ద ఓడలు, అలాగే లోపల అత్యాధునిక అత్యా అత్యాధునికమైన ఆయుధాలు కలిగినటువంటి నరేంద్ర మోడీ గారు వారు సమకూర్చారు. అంటే భారతదేశ యొక్క రక్షణ వ్యవస్థ ఎంతో పటిష్టంగా ఉంది ఈరోజు. నేను నరేంద్ర మన మన ఎన్డీఏ గురించి కూడా ఇక్కడ సందర్భంగా మాట్లాడతాను. మంచి అనుభవస్థాయి అయిన మన చంద్రబాబు నాయుడు గారు, సనాతన ధర్మానికి ప్రతీక అయినటువంటి మన పవన్ కళ్యాణ్ గారు కూడా మనతో ఉండడం, ఒకే హృదయంతో మనం అందరం కలిసినట్టు ఎంతో అదృష్టదాయకం. అయితే భారతీయ జనతా పార్టీ మాత్రం ఒక్కటే జాతీయ పార్టీ, భారతదేశాన్ని రక్షించే పార్టీ. ఆల్టర్నేటివ్ అనేది ఎక్కడా లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది అతుకుల బొంతది. వంద మంది కలిస్తేనే కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ నిలబడలేదు. కానీ భారతీయ జనతా పార్టీ ఒక్కటే తనకు కావలసిన సీట్లు సంపాదించుకోదు. చిన్న చిన్న కారణాల వల్ల తగ్గి ఉంటే తగ్గి ఉండొచ్చు, కానీ ఏదో ఒక రోజు నాటికి భారతీయ జనతా పార్టీ భారతదేశం అంతా విస్తరించు, ప్రాంతీయ పార్టీలు కూడా మనతో మమేకమవుతూ అత్యున్నత స్థాయికి చేరుకోగలిగే స్థాయిలో ఉందని నమ్మాను కాబట్టి భారతీయ జనతా పార్టీ చేరడానికి సిద్ధమయ్యాను. నేను పౌర పురంధరేశ్వరి గారిని చాలాసార్లు కలిశాను. మేడం గారు నన్ను వచ్చి జాయిన్ అవ్వమన్నారు. మేడం గారు నేను ఒకటే చెప్పాను, మేడం నేను జాయిన్ అయితే ఇక్కడ చాలా మంది భారతీయ జనతా పార్టీ తక్కువగా మాట్లాడుతున్నారు. నరేంద్ర మోడీ గారికి ప్రతి హిందూ గుండెల్లో కూడా మంచి జ్యోతి వెలుగుతుంది, ప్రతి మతస్థుడి యొక్క దాంట్లో కూడా. ఎందుకు ఈ మాట చెప్తానంటే యూట్యూబ్ లో నేను ఒక వీడియో చూశాను. అతను ఒక ముస్లిం కుర్రాడు. వాడు ఏమని చెప్పాడంటే, నేను చిన్నప్పుడు రాళ్ళు పెట్టి హిందువులు కొడితే పాకిస్తాన్ మాకు యాభై రూపాయలు ఇచ్చేవారు. ఈ రోజు నరేంద్ర మోడీ గారు మమ్మల్ని ల్యాప్టాప్ ఇచ్చి విశ్వవిద్యాలయం పంపిస్తారని చెప్పి ఒక ముస్లిం యువకుడు చెప్తే నరేంద్ర మోడీ గారికి ఒక స్ఫూర్తిని అర్థం చేసుకోవచ్చు. అలాగే క్రైస్తవులు ఈ రోజు ఎక్కడ చర్చ కట్టుకున్న వాడికి ఎటువంటి అభ్యంతరం లేదు. అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని జాతుల వాళ్ళు కూడా ప్రభంజనంగా ప్రశాంతంగా హాయిగా బ్రతుకుతున్న దేశం భారతదేశం. పార్టీలో జాయిన్ అయితే నేను పదివేల మందితో కలిసి ఉంటే ఇప్పటికీ కూడా కుర్చీ లేక చాలా మంది బయట నిలబడిపోయి వాళ్ళు ఎంతో సంతోషంగా చూస్తున్నారు. మేడం గారు పురంధరేశ్వరి వచ్చారంటే ఎన్టీ రామారావు గారు కూతురు వచ్చిందని చెప్పి వాళ్ళు ఎంతో ఉత్సాహంగా చూడడానికి, ఆమె చూడడానికి వచ్చారు మ్యాక్సిమం కూడా. అలాంటి భారతీయ జనతా పార్టీ చరిష్మా అయిపోతే, ఆవిడ చరిష్మా అయిపోతే, మేము చేసే సామాజిక కార్యక్రమాలు ఇవన్నీ కలిపి ఈ రోజు భారతీయ జనతా పార్టీ వైభవం జగ్గంపేట నియోజకవర్గంలోని, రాజానగరం నియోజకవర్గంలోని, రంపచోడవరం నియోజకవర్గంలో కూడా నేను విస్తృతమైన సేవ చేయడం వల్ల నేను ఇంకా మీకు ఒక విషయం చెప్పలేదు.
పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది ఎందరికీ, ఎందరికీ. పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది ఎందరికీ, ఎందరికీ. కలిమికేమి వలచినంత ఉన్నా మనసు చెలిమి కొరకు చేయి చాచుతున్నా.
విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాస్ గారి యొక్క నాయకత్వంలో మహనీయులు మాజీ ప్రధానమంత్రి వర్యులు అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క వందవ పుట్టినరోజు హర్షధ్వానం ఢిల్లీకి తాకేదాకా హర్షధ్వానం ఐదు నిమిషాలు పెంచవలసి కోరుతున్నాను. ఈరోజు వేద భూమి మనది, సర్వే జనా సుఖినో భవంతు. వేద భూమి మనది, భారతదేశం వేద భూమి మనది. సర్వజనులు సుఖంగా ఉండాలి, ఏ మతస్థుడైనా సుఖంగా ఉండాలని, సర్వ ప్రజలు సంతోషంగా ఉండాలని ఎజెండా మన భారతీయ జనతా పార్టీ ఎజెండా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే పెద్దలు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశానికి రక్షణ ఉందని చెప్పి ఈ రెండు మాటలు మీకు వాజ్పేయి గారికి చెప్పాను. సభా మర్యాదలు పాటించాలి కాబట్టి సభలోకి వస్తున్నాను. ఈనాటి ముఖ్య అతిథులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి బిడ్డ, మన పార్లమెంటు రాజ్యసభ పార్లమెంటు సభ్యురాలు, ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు దగ్గుబాటి పురంధేశ్వరమ్మ గారికి రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ, స్టేజీని అలంకరించినటువంటి బీజేపీ అధినేత మహారాజులందరికీ కూడా రెండు చేతులు జోడిస్తూ, అన్నిటికంటే ముఖ్యంగా కంబాల శ్రీనివాసరావు గారి మీద ఉన్నటువంటి అభిమానంతో బీజేపీలో చేరాలనేటటువంటి ఆకాంక్షతో వచ్చినటువంటి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, దళిత ప్రజలకు, ప్రజానికానికి అందరికీ కూడా రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఇది అసాధ్యమైనటువంటి విషయం. ఎక్కడైనా ఇంత ఎంట్రీ చూడలేదు. ఈ ఎంట్రీ అంటే ఎక్కడైనా పది మందితోనో లేదా వంద మందితోనో రెండు మంది మందితోనో లేదా వెయ్యి మందితోనో జాయినింగ్ చూశాను. కానీ గోకవరం గ్రామంలో కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వంలో కంబాల శ్రీనివాస్ గారి వెంట వేలాది మంది భక్తులు మరి వేళ పార్టీలో చేరడానికి వచ్చారంటే కంబాల శ్రీనివాసరావు గారి యొక్క మానవత్వమే ముద్దని ఈ గట్టిగా మనం చెప్పాలి. రాజకీయ పార్టీలు పక్కన పెడితే, కులమతాలు పక్కన పెడితే, మానవత్వం ముద్దనే దాని మీద మా దళిత సోదరులందరూ కూడా వందలాదిగా కంబాల శ్రీనివాసరావు గారి వెంట బీజేపీ పార్టీలో పురంధేశ్వరి గారి యొక్క సమక్షంలో కొండగా వేసుకున్నందుకు గర్వంగా నేను కూడా చెప్తున్నాను. ఇంకొక ముక్క చెప్పేసి దిగిపోతాను. ఏంటంటే కొన్ని రాజకీయ పార్టీలు ఖచ్చితంగా బురద జల్లుతున్నాయి. ఆ బురద జల్లిన కార్యక్రమానికి ఎక్కడి నుంచే దళిత నాయకుడిగా నేను ఖండిస్తున్నాను. ఒకటే అడుగుతున్నాను, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పంచతీర్థాలను ఏర్పాటు చేసింది బీజేపీ పార్టీ కాదా అని అడుగుతున్నాను. మీరేమన్నా చేయగలరా అని అడుగుతున్నాను. అంతేకాకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి భారతరత్న అవార్డు ప్రకటించింది బీజేపీ పార్టీ కాదా అని అడుగుతున్నాను. అది నేను అడుగుతున్నాను మీ రాజకీయ పార్టీలందరికీ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. ఆనాడు బాబు జగజ్జీవన్ రావు గారు మొదలుకొని ఈనాడు మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వరకు కూడా దళితులకు పెద్ద పీట వేసింది ఒక బీజేపీ పార్టీ అని దేశ చరిత్రలో నేను చెప్పుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన.
పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
నేను విశాఖపట్నం నుంచి వస్తా ఉంటే దారి పొడవునా కూడా ఇక్కడైతే జగ్గంపేట నుంచి వస్తూ ఉంటే ఎన్నో వెహికల్స్, వందలాది ఆటోలు, వెహికల్స్లో భారతీయ జనతా పార్టీ ఫ్లాగ్ జెండా ఎగురుతూ ఉంటే చూసి చాలా ఆనందమైంది. ఎవరు ఇంత మారుమూల గ్రామంలో కూడా ఇంత పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ పైన ప్రేమతోటి ఈరోజు బీజేపీలో జాయిన్ అవుతున్నారని ఆశ్చర్యపోయిన మాట వాస్తవం. ఇది కందాల శ్రీనివాసరావు గారు మా పార్టీలో జాయిన్ అవటం చాలా చాలా సంతోషం. ఇది ఒకటే కాకుండా ప్రసాద్ గారు ఏదైతే ఇప్పుడు మాట్లాడారో ఆయన మాటల్లో కవి హృదయం ఉంది, అద్భుతమైన భాష పైన పట్టు ఉంది, కళాకారుడు. అటువంటి వ్యక్తి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వటం అనేది మాకు చాలా చాలా.